హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈ రోజు వీడియోలో కస్టర్డ్ పౌడర్తో ఎంతో టేస్టీగా ఉండే halwa ని చూపించబోతున్నానండి. జనరల్గా కస్టర్డ్ పౌడర్తో రకరకాల రెసిపీస్ని ట్రై చేస్తూ ఉంటాం కదా. ఈ కస్టర్డ్ పౌడర్తో ఏ రెసిపీ చేసినప్పటికీ పర్ఫెక్ట్గా కుదిరి ఈజీగా అయిపోతుందండి. ఈ custard halwa మనం నార్మల్గా ప్రిపేర్ చేసుకునే halwa లాగే ఉండి డిఫరెంట్ టేస్ట్లో చాలా బాగుంటుంది. కొంచెం ఓపిక ఉంటే చాలు ఈ halwa ని తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు ఒకసారి ఈ రెసిపీని ఇలాగే ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా లైక్ చేస్తారు. ఓకే, రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నానండి. ఇందులోని పౌడర్ని అంతా మెజర్ చేసి తీసుకుంటే ఒక కప్పు వరకు వచ్చింది. ఇప్పుడు ఈ ఒక కప్పు కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకుని అందులోకి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఎటువంటి లంప్స్ లేకుండా ఈ కస్టర్డ్ పౌడర్ అంతటిని వాటర్లో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న కస్టర్డ్ పౌడర్ని పక్కన పెట్టి ఉంచండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి రెండు కప్పుల వరకు షుగర్ని యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ మనం ఒక కప్పు వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాం కదా, అందుకు గాను రెండు కప్పుల వరకు షుగర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని వేసుకుని ఈ పంచదార అంతా చక్కగా కరిగేటట్టు దగ్గరే ఉండి కలుపుకుంటూ కరిగించుకోవాలండి. పంచదార అంతా కరిగిపోయి ఈ విధంగా వాటర్ రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి ముందు మనం కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్స్చర్ ఉంది కదండి, దానిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మరొక చేత్తో ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా కస్టర్డ్ పౌడర్ మిక్స్చర్ని షుగర్ సిరప్లో యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా కంటిన్యూస్గా ఒక ఐదు నిమిషాల పాటు మిక్స్ చేసుకున్న తర్వాత కస్టర్డ్ పౌడర్ వాటర్ అంతా కూడాను ఇలా థిక్ కన్సిస్టెన్సీలో రెడీ అవుతుందండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ స్టేజ్ నుంచి మనం ఒక్కొక్క టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. జనరల్గా మనం రకరకాల ఇంగ్రీడియంట్స్తో డిఫరెంట్ టైప్స్లో హల్వాస్ని ప్రిపేర్ చేస్తుంటాం కదా, గోధుమ పిండితో, కార్న్ ఫ్లోర్తో, అలాగే ఇలా కస్టర్డ్ పౌడర్తో అంటూ. halwa ఏదైనప్పటికీ నెయ్యి మాత్రం కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఈ రెసిపీనే అంతా నెయ్యితోనే ఉడుకుతుంది కాబట్టి దానికి అంత కమ్మదనం అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నట్లే ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఆ నెయ్యిని ఈ halwa అంతా పీల్ చేసుకునే వరకు కలుపుకుంటూ ఉడికించుకుంటున్నాను. మరలా నెయ్యి అయిపోయింది అనుకున్నప్పుడు ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా నేను ఒక ముప్పావు కప్పు వరకు నెయ్యిని వేశానండి. ఇక్కడ మీరు halwaలోకి సగం నెయ్యి, సగం సన్ఫ్లవర్ ఆయిల్నైనా తీసుకోవచ్చండి, కానీ టేస్ట్ ఎప్పుడూ కూడాను కంప్లీట్గా నెయ్యిని వేసినప్పుడే వస్తుంది. ఈ విధంగానే నేను స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకున్నానండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో custard powder halwa రెడీ అయిపోతుంది. తర్వాత ఇక్కడ నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు సన్నగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ వేయించకుండా నార్మల్గానే వేసేస్తున్నానండి. మీరు కావాలంటే నేతిలో వేయించుకుని తీసుకోవచ్చు. ఇక్కడ మనం కస్టర్డ్ పౌడర్తో halwa ని చేస్తున్నాం కాబట్టి ఇందులో ఫ్లేవర్ అయితే ఉంటుందండి. కస్టర్డ్ పౌడర్కి మంచి వెనిలా ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఇలాచీ పౌడర్ అయితే ఏమీ వేయక్కర్లేదు, నేనైతే వేయలేదు.
చూస్తున్నారు కదండి, ఇదే విధంగా నెయ్యిని వేసుకోవడం, నెయ్యి అంతా కూడాను halwaలో చక్కగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవడం, halwa అంతా నెయ్యిని అబ్జర్బ్ చేసుకున్న తర్వాత తిరిగి నెయ్యిని వేసుకోవడం. ఇదే ప్రాసెస్ని మనం ముప్పావు కప్పు నెయ్యి అంతా అయిపోయే వరకు చేసుకోవాలి. ఎప్పుడైతే మనకి halwa కడాయి నుంచి సపరేట్ అయిపోతున్నట్టు కనిపిస్తుందో అప్పుడు halwa రెడీ అయిపోయినట్లేనండి. ఈ విధంగా మనం వేసిన నెయ్యి అంతా halwa చుట్టూతా వదిలేస్తూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్లు చుట్టూరు నెయ్యి బయటకు వచ్చేస్తుంది. ఇంకా మనం నెయ్యిని వేసిన halwa పీల్చుకోదన్నమాట. halwa రెడీ అయిపోయిన తర్వాత అబ్జర్వ్ చేసినట్లయితే కలుపుతున్నప్పుడు halwaలో పాకం వైట్ నురగ షేడ్లో కనిపిస్తుంటుంది. చూస్తున్నారు కదండి, halwa పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ halwaని వేసి సెట్ చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకుంటున్నానండి. అందులో అడుగు భాగంలో సన్నగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కుక్ చేసుకున్న halwaని వేసేసుకోవాలి. యాక్చువల్గా బౌల్నేమి నేతితో గ్రీస్ చేయనక్కర్లేదండి, ఎందుకంటే halwaలో నెయ్యి ఎక్కువగానే ఉంటుంది కాబట్టి బౌల్కి నేతితో గ్రీస్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు, అలానే వేసేయచ్చు. ఈ విధంగా halwaని వేసిన తర్వాత పైన కూడా కొద్దిగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసాను. ఇప్పుడు ఈ halwaని పూర్తిగా చల్లారనివ్వాలండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత పైన ఒక ప్లేట్ని పెట్టి ఈ విధంగా తిరగవేసామంటే halwa ఈజీగా ఊడొచ్చేస్తుంది. బయట షాప్కి వెళ్ళి కొనక్కర్లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా టేస్టీ halwa రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ halwaని మనకి కావాల్సిన సైజులో పీసెస్ లాగా కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను స్క్వేర్ బిట్ రావడం కోసం సైడ్స్ కొద్దిగా కట్ చేసి ఆ తర్వాత మధ్యలో స్క్వేర్ పీస్ని ఈక్వల్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇలా మీకు ఇష్టమైన షేప్స్లో halwaని కట్ చేసుకోవచ్చు. ఈ halwaని టెన్ డేస్ వరకు స్టోర్ చేసుకొని తినచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఉంటుంది. మీరు ఒకసారి ఈ రెసిపీని ఇదే విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.